మన కోదాడలో ఒక మంచి ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. చూస్తున్నారు కదా, 198 గజాలు, తూర్పు ఫేసు. ఈ ఇంటికి ముందు వెనక కూడా రోడ్డే. ఎగ్జాక్ట్గా లొకేషన్ వచ్చేసి మన కోదాడలో మీకు మేళ్లచెరువు ఫ్లైఓవర్ నుంచి కొంచెం ముందుకు వచ్చాక మీకు క్రాకర్ షాప్ ఉంటుందండి, శ్రీకృష్ణ క్రాకర్స్, ఆ లైన్లోనే అనమాట. మీకు హైవేకి చాలా అంటే చాలా దగ్గర. ఎగ్జాక్ట్గా మీకు గోపిరెడ్డి నగర్ బ్యాక్ సైడ్ వస్తుంది. హైవేకి చాలా దగ్గర. మీకు ఇది మొత్తం 198 గజాలు తూర్పు ఫేస్ ఇల్లు. దీనికి ఇంటి ముందు రోడ్డే, ఇంటి బ్యాక్ సైడ్ కూడా రోడ్డే అనమాట. ఇది చూస్తున్నారు కదా, ఇంటి బ్యాక్ సైడ్ కూడా రోడ్డే ఉంది. మీకు ఇదంతా కూడా జస్ట్ 2 ఇయర్స్ ఓల్డ్ అండి, 2 సంవత్సరాలు అవుతుంది. ఇది గవర్నమెంట్ ఎంప్లాయీ ఇది ఇల్లు. ఇల్లు అయితే చాలా బాగుందండి. చూస్తున్నారు కదా, మీకు హాలు, డబుల్ బెడ్రూమ్, కొంచెం ఓపెన్ టైప్ కిచెన్ లాగా ఇచ్చారు. ఇల్లు అయితే చాలా బాగుంది. జస్ట్ 2 ఇయర్స్ ఓల్డ్ కాబట్టి మీకు అంతా కూడా చాలా నీట్గా ఉంది. మీకు దీనికి సంబంధించి ఏ డీటెయిల్ కావాలన్నా కూడా పైన నా కాంటాక్ట్ నెంబర్ ఉంది, నాకు కాల్ చేయండి. ఇక ప్రైజింగ్ విషయానికి వస్తే 70 ల్యాక్స్ చెప్తున్నారు, 70 లక్షల వరకు చెప్తున్నారు. అది కూడా ఫిక్స్డ్ కాదు, లైట్గా మాట్లాడుకోవచ్చు. దీనికి సంబంధించి ఏ డీటెయిల్ కావాలన్నా కూడా పైన నా కాంటాక్ట్ నెంబర్ ఉంది, నాకు కాల్ చేయండి. మీకు ఇల్లు చూపిస్తాను. ఓకే అనుకుంటే ఒక మంచి రీజనబుల్ ప్రైస్ అయితే మనం మాట్లాడిపించడం జరుగుతుందండి. మీకు ఒకవేళ మీ ప్రొఫైల్ బాగుంటే దీనికి 90% వరకు కూడా లోన్కి వెళ్ళొచ్చు. చూస్తున్నారు కదా, ఇల్లు అయితే చాలా బాగుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన నా కాంటాక్ట్ నెంబర్కి నాకు కాల్ చేయండి. Thank you.